మళ్ళీ భరతనాట్యం స్టార్ట్ అవుతుంది. ఆ రోడ్డు మీద ఉన్న వాళ్ళు కొంచెం లోపలికి ఉండాలి. రోడ్డు మీద ఉన్న వాళ్ళు లోపలికి ఉండాలి. ఆడ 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 ఇట్ట నిలువు పెట్టు, నిలువు నిలువు. ఏ హనుపర్ హనుపర్, సరిగా సరిగా. శ్రీరామదూత శ్రీ వీరాంజనేయ స్వామి వారి విగ్రహము 1985 పంచమి తిథినందు ఈ విగ్రహము ఏర్పాటు చేయబడింది. శ్రీ రాజంపల్లి మంత్రినాయక్ గారు మరియు ఈ Bode Naik తండా గ్రామ పెద్ద అయినటువంటి పాత్ర Bode Naik గారి సహాయ సహకారాలతో ఈ విగ్రహం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. తదనంతరం వాళ్ళ కుటుంబ సభ్యులు ఈ రోజు Bode Naik తండా గ్రామ ప్రజలు, అదే రకంగా పెద్ద బొమ్మలాపురం గ్రామ ప్రజలు, దోర్నాల మండల పరిసర ప్రాంత ప్రజల సహాయ సహకారాలతో ఈ దేవాలయాన్ని నిర్మించినారు. కావున భక్తాదులు యావత్ మంది రేపు ఉదయం ఈ నూతన రాతి ధ్వజ శిఖర కలశ పంచలోహ స్థిర ప్రతిష్ట మహోత్సవ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా ఈ యొక్క బ్రహ్మోత్సవ యొక్క ఆహ్వానాన్ని మన్నించి వచ్చేసినటువంటి భక్తులందరూ రేపు పాల్గొనాల్సిందిగా కోరుచున్నాం. జై శ్రీరామ్.
కృత.
ఇక్కడ ఇక్కడ పోయండి, ఇవన్నీ తీయండి.
అమ్మా, స్వామివారికి ఎదురుకుండా నుంచోవద్దు. నేను స్వామివారికి ఎదురుకుండా నుంచోవద్దండి.
మొత్తమా
అందరూ పక్కకు జరగండి.
పోయండి. గోభారయిత్కిలాసధయతనవధోరుఢం యదహం వారినివ ఓషధేరతి మాతరస్తత్వో తత్వో దేవేరపబ్రువే సభాగోదవిఘ్నతి కింద పోతున్నాయి.
ప్రభాగం సువిఘ్నరవశ్చాతయమానాః దేవోనుసదనం వర్ణేవో వసతి కృతా గోభాజ ఇత్కిలాసదయస్థనవధ పూరుషో యదహం వాజయున్నిమావోషధేరు అస్త ఆదధే ఆత్మా యక్ష్మశ్చ నశ్యతి పురాజీవ గృభో యథా యథోషధయः సంగచ్చन्ते రాజానస్తమిధానివ యత్ప్రస్తవచ్యతే భజగ్రక్షోహామి వజావనः నిష్కృతిర్నామ వో మాదాధాయోజగ్గుస్తసంకృతేः సరాపదత్రణే సమయధామయది నిష్కృత అన్యావో అన్యామవత్కన్యాన్యస్యాముపావద తాः సర్వావోషధయः సంవిధానా ఇదం మే ప్రావతావచः
అశ్వత్థేవో నిషదనం వర్ణేవో వసతి కృదా గోభారగిత్కిలాసధయత్సనవధ పౌరుషం. అమ్మ బియ్యం మాత్రం పోయండి, తమలపాకులు తీయండి. అమ్మ కింద పట్టదొక్కద్దు, దూరం. స్వామివారిది అన్నీ ఒక దాంట్లో వేయండి. అవన్నీ పసుపు కుంకుమలు ఒక దాంట్లో వేయండి, ఆ పండ్లు ఒక దాంట్లో వేయండి. అమ్మా ఇవి వేయకూడదమ్మా,
తులసిరామ్,
ఉచ్ఛిష్మావోషధీనా
పక్కన పెట్టు.
చైన్ కావాలి, గంట పెట్టడానికి చైన్.
ఓషధోవిరేజే.
ఇదిగో రెండు కవర్లు తీసుకొని పసుపు కుంకుమ అగరబత్తిలు ఒక దాంట్లో వేసుకో, పండ్లు ఒక దాంట్లో వేసుకో.
అయ్యా, గంట చైన్ ఎక్కడ ఉందండి?
యదహం వాజయన్నిమః భూషధీరస్త ఆదధే.
ఆత్మా యక్ష్మస్య నశ్యతి పురాజీవ గృభో యథా.
యదోషధయः సంగచ్చन्ते రాజానः సమిదావివ.
విప్రస్సముచ్యభిషగ్రక్షోః మే వచాదనః.
నిష్కృతిర్నామ వో మాతాథా యో యద్గుస్తు సంగ్రదేః.
తదాపదిత్రణే సనయధామయతి నిష్కృత.
అన్యావో అన్యామవత్వన్యాన్యస్య ఉపావతా.
తాः సర్వావోషధనः సంవిధానా ఇదం మే ప్రావదావచః.
ఉచ్ఛస్మ ఓషధీనాం గావో గోష్ఠాదివేరదే.
ధనగో మనుష్యందీరావాత్మానం తవ పూరుష.
కార్తీక్ లిఖిత్, కార్తీక్ లిఖిత్ రా.
పదవిశ్వాः పరిష్టాస్తేన ఇవ వ్రజమక్రమः. ఓషధయ ప్రాచ్యుత్య పుర్యత్కించ తనువా గౌరవः యాస్త ఆదత్తు.
అయ్యో అమ్మా, వచ్చిన వాళ్ళు ఎవరైనా బియ్యం తెచ్చుకున్నా వడ్లు తెచ్చుకున్నా వచ్చి లోపల పోయండి.
రమణ బాబు
కోలాటం వాళ్ళు వచ్చినట్లయితే మీ యొక్క ప్రోగ్రాం ప్రారంభం చేసుకోండి. వచ్చిన సకల భక్తజనులందరూ కూడా స్వామివారిని దర్శనం చేసుకోండి. స్వామివారి దర్శనం చేసుకొని స్వామివారి భోజన ప్రసాదం స్వీకరించి వెళ్ళ ప్రార్థన.
ఇవదహన్వ.
మ్యాట్ తీసుకో తొందరగా.
ఆడవాళ్ళు బావాలమ్మా, ఆడవాళ్ళు పక్కన తిరగండి. పసుపమ్మ, పసుప గబక్కన పసుప పోస్టులే.
మ్యాట్ హమ్మాలి కాదు.